నందమూరి బాలయ్యకు ఇప్పటి వరకు ఎటువంటి బిరుదులు రాలేదు. ఆయన చాలా సేవలు చేస్తున్నా కూడా ఎటువంటి ప్రతిపాదనలు లేవు. కేంద్రం అసలు నందమూరి బాలయ్యని పట్టించుకోవడం లేదు. చిన్న ఆర్టిస్టుల నుంచి పెద్ద ఆర్టిస్టుల వరకు మన తెలుగులో పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు వచ్చేసాయి. అయితే బాలయ్యకు మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి ప్రతిపాదన లేదు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారికి రెండు వేల తొమ్మిదిలో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అయితే ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డు కూడా దక్కింది. అయితే బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇలాంటి అవార్డు ఒకటి కూడా రాలేదు. ఇక నందమూరి బాలయ్య ఫ్యాన్స్ మాత్రం కేంద్రం వైపు మండిపడుతున్నారు. ఎందుకంటే నందమూరి బాలయ్య టీడీపీలో ఉన్నారు కాబట్టి, కేంద్రం బీజేపీలో, కాంగ్రెస్లో ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు ఇలాంటి ప్రతిపాదనలు అనేది రాలేదు. ఏదేమైనా నందమూరి బాలయ్యకు ఇలాంటి పదవులు అనేటివి అవసరం లేదు. అయితే మనం ఆయన్ను మంచి గౌరవంలో గుర్తించాలి. ఎందుకంటే ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మెయింటెనెన్స్ చేస్తూ, తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తూ, ఇటు రాజకీయంగా అటు సినిమాల పరంగా ఏ విధంగా చూసుకున్నట్లయినా బాలయ్య సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే వీటన్నిటికి గాను పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డు రావాల్సింది. అయితే ఇప్పటి వరకు అలాంటి ప్రతిపాదన లేదు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం బాలయ్యకు ఇలాంటి అవార్డులు ఇవ్వాలని నందమూరి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.